పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పూలమాల వేసి నివాళులర్పించారు. గాంధీజీ అహింసా నినాదంతో అఖండ భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుడని ఎమ్మెల్యే కొనియాడారు. అంటరానితనాన్ని రూపుమాపి నవభారత నిర్మాణం కోసం కలలుగన్న స్వాప్నికుడని పేర్కొన్నారు. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలని, అవి అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందినట్లని గాంధీ చూపిన మార్గంలో యువత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ఈరోజు భారతదేశం ఈరోజు ఇంత ప్రగతిని సాధించి ఆ రోజు స్వతంత్రాన్ని తీసుకురావడానికి శాంతియుతంగా పోరాటం చేసిన మహాత్మా గాంధీ ఆలోచనను ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు మహాత్మా గాంధీ ఆశయాలు తాత నెహ్రూతో మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత అనే విషయాన్ని ఒకసారి మీ అందరూ తెలియజేస్తూ ఈ రోజు కూడా వారి యొక్క సందేశాన్ని, వారి ఆలోచనలు, వారి యొక్క మార్గాన్ని నడుస్తూ పేద ప్రజల సంక్షేమం కోరుతూ ఏదైతే ఉన్న ప్రాంతాన్ని పూర్తి శాతం అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలోనే తెలంగాణలో ఈ ప్రాంతానికి కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి, పునరుద్ధరణ తీసుకురావడానికి మేము పనిచేస్తా ఉన్నాం. ఈరోజు నిన్న మొన్న వరకు 10 సంవత్సరాలు రాష్ట్రంలో ఒక నిరంకుశ పరిపాలన నడిచింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ రకంగా తెలంగాణ సాధన కొరకు ఆ రోజు స్వతంత్ర సాధన కొరకు పోరాటం చేసినారో ఈ రోజు శాంతియుతంగా ఓటు ద్వారా తిరుగుబాటు చేసినారు. ఇలా మరొకసారి గాంధీ ఆలోచన ఉన్న ప్రభుత్వం.